బంగారు తొట్లు కట్టిండు, బంగారు తొట్లు కట్టిండు. ఆనాటి ముగ్గురు ముసాయి పేర్లు దేవేంద్ర పార్వతి దుర్గమ్మ కనుక చేతులు శంభు పట్టుకొని గౌరములో బంగారు పట్టుకొని ఆ టేకవల వాడల మీద ఇప్పుడు ఏదో వచ్చిన నాయన ముద్ర 70 దేవుడి గంగ పుత్రులు మీకు డబ్బులు అక్క గారి మీద బంగారు సీత పట్టిండు. అగో 300 సిరిగలు కట్టిండు, 700 తగులు కట్టిండు. 3 కోట్ల 3 6 కోట్ల వేలేసి ముద్ర పలకలు పట్టుకుని ముందు 3 పడి 7 నరకలు ముత్యాల ముగ్గురు రత్న రంగులు పంచరంగుల పట్టు చెప్పాలి రూపాయల బంగారు కట్టిండు. దేవరాజు మధ్యరాత్రి నిద్రపోతూ పసిబిడ్డ తల్లి పాలు గురి పాలు పసి సొప్పు కట్ట మే నెల్లడమ్మా. అగో కలికి గంధ వస్తున్నది, మనకి మాత్రం పిల్లగా వస్తున్నది. ఇవాళ సిరిగద్ర సిరి బ్రహ్మణ పట్టది, భార్య బ్రహ్మణ పట్టినది, బంగారు తొట్ల ఆరు పాడు తప్పు రవగజ ముద్ర గుమ్మడి ఏడు తెల్ల నాగ నేను ఆడితే పాడితే వాడసంలో పాడసంలో వేస్తానంటున్నాడు. మీద మామ ఇవాళ సిరిగద్ర సిరి బ్రహ్మణ పట్ట మీద భార్య బ్రహ్మణ పట్ట మీద బంగారు తొట్ల కనుక ఏక మూల వాడలు రెండు వాడల పాటలు వాడసంలో కానంటే ఇవాడి 3 వందల సిరిగద్ర మీద ముచ్చ ఉంగు మీద భార్య బ్రహ్మణ పట్ట మీద బంగారు తొట్టల్లా ఏకముల వాడలు రెండు వాడల పాటలు వాడసంలో పాడసంలో కానంటే నేను పుట్టిన కథలు చెప్పాలి, పెరిగిన కథలు చెప్పాలి, పుట్టున్న పుణ్య చరిత్ర, పుట్టిన కథలు చరిత్ర చెప్పంటున్నది.
దూరం తిరిగేస్తుంది.
అవునాయన ఆనాటి కాలం వంట చేయడం అమ్మవారు పుట్టిన కథల చరిత్ర ఎట్లా ఉన్నాయమ్మా? అనగా నాటి కాలం నాడు, అనగా నాటి కాలం నాడు, నాడు అన్నాజీవమునాడమ్మా, అన్నాజీవమునాడమ్మా. అవో త్రేతాయుగం, కృతాయుగము, ద్వాపరయుగం నడిచేది ఒక కలియుగం ఉన్నది. మరి ఆనాటి కాలం వండ నాడు దేవత పండి ఆట చూద్దామంటే సృష్టి లేదు. మరి ఆనాటి దేవత పండి ఆట సృష్టి ఎట్లా అవతరిస్తా ఉన్నదంటే అగో తొక్కేదమ్మా భూదేవత, తొక్కేదమ్మా భూదేవత, తొక్కేదమ్మా భూదేవత. అమ్మా సృష్టి ముందు పుట్టినాడే కింద భూదేవి పుట్టినాడా, కింద భూదేవి పుట్టినాడా, భూదేవత వలన భూమి మండలము జన్మించేనా,
అప్పుడు
మండలము జన్మించేనా.
అవునాయన తొక్కేది భూదేవి, మొక్కేది భూదేవి, సృష్టి పుట్టిన కింద భూదేవి పుట్టింది, భూదేవి భూమండలం పుట్టింది. మరి భూమికి భూమండలానికి 66 నెలల ముందు మాది జామంత భూమండలానికి సేవ చేయంగా భూమి మండలము వారాల, భూమి మండలము వారాల, మీద ఆకాశం జలవించే, మీద ఆకాశం జలవించే, ఆకాశము వారాల, ఆకాశము వారాల, సూర్య చంద్రులాట, సూర్య చంద్రులాట, సూర్య చంద్రులు జన్మించేరే, సూర్య చంద్రులు జన్మించేరే, సూర్య చంద్రులు పుట్టినాడు, సూర్య చంద్రులు పుట్టినాడు, సృష్టికి వెలుగు పుట్టినాదా, సృష్టికి వెలుగు పుట్టినాదా. సృష్టి పుట్టాడు, భూదేవి పుట్టింది, భూమండలం పుట్టింది, భూమికి భూమండలానికి ఇంటి జామతర ముట్టి భూమండలం సేవయంగా భూమండలం అప్పుడు ఆకాశం పుట్టింది, ఆకాశం సూర్యచంద్రుడు సృష్టికి వెలుగు పుట్టంగా ఆనాడు సృష్టికర్త దేవుని దేవులకు అవతరించిన నడపడి విష్ణు పుట్టిండు, ద్రాపడ బ్రహ్మణ పుట్టిండు, ఒక్కొక్కరు చదివి చదివి సరస్వతి. అగో భూమి మీద ఉత్తరక్ష సంగపుడు తొలి సన్నాసి పట్టాలు కొండ శంకరుడే మా వారు పార్వతమ్మ. సూర్యచంద్రుడు సృష్టికి వెళ్ళి ఉన్నాడు, దేవులకు అవతరించి దేవులకు అవతరించి విష్ణు బ్రహ్మ మూర్తులు పుట్టిల్లు. మరి ఆకాశాన్ని బ్రహ్మ భూదేవి విష్ణుమూర్తి ఎంతున్నాడు కనుక రాతరాసిన బ్రహ్మదేవుడు 10 ఏళ్ళ పబ్బు లోకాల పరిచయం వేడుకుంటాడు. ఓ లోకాల మీద సృష్టి పుట్టిన భూదేవి భూమండలం మా ఇంటి దేవతమైన ఆకాశం పుట్టి సూర్యచంద్రుడు సృష్టి ఈశ్వరుడు బ్రహ్మదేవుని కైమూర్తులు మనం పుట్టినాము. మరి ఆకాశాన్ని బ్రహ్మ భూదేవి విష్ణుమూర్తి వెళ్తుండ్రు. వాళ్ళ దేవులోకం పుట్టి దేవుడి పరిసర దేవులోకం ముఖ్యం మరి లోకం పుట్టినని ఆ రాతరాజే బ్రహ్మదేవుడు 10 ఏళ్ళ పబ్బ పట్టుకుని ఎండుకొని శంకర లోకాల పరిచయం వేడుకోంగా అలా ముక్కోడి వాడు మూడు కొన్నాడు పల్లెడు పరమేశ్వరుడు ఆకాశం అందు ఏడు లోకాలు చూసి భూదేవికి ఏడు లోకాలు చూసిండు. కథమన్నత బండారు కైమంత్రించి దేవులోకాన్ని ముఖ్య మరి లోకం ఉంటున్నటువంటి బండారు కనుక కథమన్నత బండారు కైమంత్రించి మీద ఆకాశం కింద భూదేవి చూసినటువంటి లంగా ఆనాటి పరమేశ్వరుడు నాయన దేవులోకం ముఖ్య మరి లోకమాట. అప్పుడు నట్ట నడవ ఉంటే నాదా నరలోకము ఉంటే నాదా. పరమేశ్వర వరణ ఎప్పుడైతే నటన నరలోకం అవతరించిందో ఆ నరలోకం పుట్టిన నరలోకం మీద 30 దగ్గర ముందు పోషములు పుట్టిలు, 66 దగ్గర ఇరవై పుట్టిన పొలం సందరు పుట్టిన పోతున్న వాళ్ళ ముడిసిన రాజేంద్ర పుట్టిల్లు. ఆకాశం నీలవరుడు పుట్టిండు, నీలవరుణ గాలిదేవుడు పుట్టిండు, గాలిదేవుడు అగ్గిదేవుడు పుట్టిండు. ఆగో నీళ్ళు పుట్టిన రాకముందు వాగరం ఉంటే అమ్మవారు దుర్గమ్మ అగ్గిదేవుడు వాడు ఎట్లా వాగరం కోరుతా ఉన్నది. ఈ నరలోకం మీద మన మీద మెప్పైంది మైసచ్చి పేరు మెప్పైంది లక్ష్మీ మెప్పైంది కూడా ఎవరికి దగ్గర వాగరం.
వాళ్ళ మీద ఏముంటాను, నాకు ముందు వాగరం ఉంటానని. అగో దేవలోకం ఉంటుంది, నరలోకం ఉంటుంది, నరలోకం మీద నీళ్ళు కాదు అగ్గిదేవుడు ఉంటాంగా. అగో అగ్గిదేవుని అమ్మవారు పెద్దగా వాగరం ఎట్లా కొరత ఉన్నది? అగ్గివాడే గుగ్గిలాలు, అగ్గివాడే గుగ్గిలాలు, అగ్గివాడే గుగ్గిలాలు, అగ్గివాడే గుగ్గిలాలు. పేరుకు దగ్గ ఆగారము, పేరుకు దగ్గ ఆగారము. అగ్గివాడి గుగ్గిలాలమ్మ దేవత. అమ్మవారు ఏముంటాను, నాకు ముందు వాగరం ఉంటాను, నాతో ఉంటే నాకు దేవతలు మెప్పు కావాలి. ఏటి నలభై మళ్ళీ ఎందుకు మెప్పింది కాబట్టి పీర్లకు మెప్పింది, లక్ష మెప్పింది కాబట్టి మరి ఏటి నిలబడి కాదు అగ్గి ఉంటాను.
మంచిగా కొంచెం పోవాలి.
అగ్గి దేవుడు అమ్మవారు పేదకి వాగర గుగ్గిల పొల కోరుకుని నాతో పుట్టిన వాగర దేవతలు మెప్పమంటుంది. మరి ఏటి గుగ్గిలు ఎవరికి వేస్తారంటే పోషమ్మకు, మైసమ్మకు, అంకమ్మకు, ఆగిలి ఎవరకు, బాలమ్మకు, బద్ది పోషమ్మకు, సమ్మకు, సారు కమ్మబెట్టి కనకమ్మకు, బెజవాడ దుర్గమ్మకు, ఆగో 3 కోట్ల ముళ్ళకు 6 కోట్ల వైలు 70 దేవస్థానం ఉంటుందా అని ఆకాశం నిలబడి కాదు అగ్గి ఉంటాం. అగ్గి దేవుడు అమ్మవారు పెద్దగా వాళ్ళు 19 గుగ్గిల పొలు కోరుకున్నది. నరలోకం పుట్టింది బిడ్డ, నరలోకం మీద 19 గుగ్గిల మాగరం పుట్టినాడు. నరలోకం పుట్టి నరలోకం మీద 19 గుగ్గిల మాగరం పుట్టినాడు. ఆనాడు దేవలోకం మీద ఎట్లా ఉందంటే ఆగో వెండికొండ శంకుడు అమ్మవారు పరస వాడు దేవుని దేవతలు దేవుని సాధు పురుషులు ఆరుమూల వాద్యం చూడు. అగో చిన్నవానాడు లగ్గమాడే, వాళ్ళు చిన్నవానాడు లగ్గమాడే, లగ్గమాడే, పెద్దనాడు పెళ్ళిళ్ళాడే, పెద్దనాడు పెళ్ళిళ్ళాడే. అగో లోకల వ్రతం ఏమంటున్నది నాదా పరమేశ్వరుడా, నాదా మనకంటే పెద్దవాళ్ళు ముందు లగ్గమాడిల్లు, మనకంటే చిన్న వెనక లగ్గమాడి, మన తోడబుట్టిన మనతో కూడి లగ్గమాడిల్లు. మనం ఈ రోజు వరకు లగ్గాలు పెళ్లిళ్ళు చేసుకుని చిన్న లగ్గమని పెద్దనాడు పెళ్ళి మధ్యలో మ్యారేజ్ దినంలో దినం వారం వారం నెల సంవత్సరం సంవత్సరం 109 ఏళ్ళు దాటిపోతున్నది నాదా. నాకు పుత్రగా లేదు సంతానమే, నాకు పెరగా లేదు సంతానము,
లేదు సంతానము, పెరగలేదు సంతానము,
పుత్ర లేదు సంతానము, పెరగలేదు సంతానము,
లేదు సంతానము,
పుత్ర లేదు సంతానము, పెరగలేదు సంతానము.
లేదు సంతానము, పెరగలేదు సంతానము.
సంతాన ఫలము కావాలి, సంతాన ఫలము కావాలి.
కావాలి, సంతన ఫలము కావాలి, సంతన ఫలము కావాలి.
నాదా, నాకు పుత్ర సంతానం లేదు, పెరిగే సంతానం లేదు.
ఆవ్.
సంతాన ఫలంగానే అమ్మవారు ఆడిది అరుంధతి భరతమ్మ అహంకారం కులటువంటి లోకల పరిస్థితి
ఆ.
సౌండ్ తక్కువే, సౌండ్ తక్కువే.
సంతానంగా నన్ను వేడుకున్నది. లోకల పరిస్థితి అంటే ఎరుకటి గడ్డి వాడు కుడి కానీ గుడ్డి వాడు కానీ ఇంటికి కుడి బయట నొట్ట చిత్రిక నోటి లోక పరిస్థితి ఎడ్రాయలు గుడ్రాయలు అంటారు. మరి సంతాన ఫలం అంటే తెలియని దేవుడు పరమేశ్వరంతో ఏమంటా ఉన్నాడు పరమేశ్వరుడు. ఓ భరతమ్మ కలికి మంగళ పుట్టబోదని పేరు వేస్తారు. చక్క శనివారం పోతున్నది. ఆగో శనివారం తెల్లారి సండే, మరుసటి రోజు మండే, సోమవారం నాడు సాయంత్రము అమ్మా భరతమ్మ పగలు అంటే వెలుగు, భరతమ్మ పగలంటే వెలుగు, రాత్రి అంటే చీకటి.
ఆ. ఆ. ఆవ్. ఆవ్. ఆ.
నీకు సంతానం కావాలంటే భరతమ్మ అగో శనివారం తెల్లారి సండే, ఆదివారం మర్చిపోయి మరుసటి రోజు మండే, సోమవారం నాడు సాయంత్రం నువ్వు 500 పట్టుకుని అటే ఎంగి తీసుకొని శ్రీరాముడు బస్ స్టాండ్కు రా.
ఆ.
వచ్చిన అక్కడ సోమవారం సాయంత్రం కాగానే సంత జరుగుతుంది. ఆ సంతలో కూడా అంగురు పళ్ళు, అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష పళ్ళు. ఈ చలికాలం పోతే వచ్చేది ఎండాకాలం అమ్మ. అక్కడ వస్తే వంతలు సంతలో 100 రూపాయలకు 3 కిలోలు. నువ్వు ఇష్టంగా తింటుంటే భారతం నీకు 200 పెట్టి 6 కిలో కొనిస్తా అంటాడు. ఓ నాదా లోకల పరమేశ్వర, నీకు ఓడిదలితే ఓడిదలి కానీ నీ ఎడ్డు కుంటారు ఎడ్డు అనుకుంటారు లోకల పరమేశ్వరుడు అంటారు అయ్యా. సంతాన ఫలం అంటే నాదా అంగట్ల అమ్మటి పన్ను పనులు కాదయ్యా. నాకు అంశం ఉద్దరి ఆడబిడ్డ కావాలి, కొడుకుద్దరి కొడుకు కావాలి, పిల్లగలు గొల్లపురి పట్నం బాలగలు బంగారులో అమ్మని పిల్లలు దూరం అయిపోతున్నా. నాకు ఆ పిల్లలు కావాలి, నాకు ఆ బాలలు కావాలి.
పిల్లలు కావాలి, బాలలు కావాలి.
అయ్యా మరి సంతాన ఫలం అంటే ఎవరైనా అట్లా అంటారు. మరి కొత్తగా పండు ఏదైనా కొత్త పండు పేరు అనుకుంటారు.
ఆ.
మరి కనుక వీయాడి కాడ ఉందో నాకు అంశం ఆడబిడ్డ గారు కొడుకు కొడుకు గారు పిల్లగారు గొల్లపురి పండు బాలగాడు బంగారు అమ్మని పిలుగు దూరం పోతే నాకు ఒక పిల్లలు కావాలి బాలగాడు పరతమ్మ లోకాల శంకరు వివరించి చెప్పలేదు.
ఆవ్. ఆ.
అటువంటి పరమేశ్వరుడు ఏమంటున్నాడు? వద్దు వద్దు వాడేదానా, వద్దు వద్దు వాడేదానా, అద్దు వద్దు వాడదానా వాడదానా వాళ్ళ భరతమ్మ మనకు పిల్లలద్దు, మనకు బాలద్దు, మన సంతాన ఫలం వద్దమ్మా. భరతమ్మ పిల్లలు లేకుంటే మనం పీడ వాసిపోయింది అనుకుందాం, బాల లేకుంటే మనం బాధ వాసిపోయింది అనుకుందాం.
ఆవ్. ఆవ్.
సంతానం ఉంటే భరతమ్మ సంకుటం అవుతుంది, బాలుంటే బచ్చారు ఎక్కువ అవుతుంది.
ఆవ్. అయితే.
ఈ ఆ రోజు నాడు భరతమ్మ ఈ మనం పల్లె ఒక పట్టణం పోనంటే ముళ్ళు పట్టుకుని పిల్లలు పట్టుకుని పోతాం.
ఆవ్. ఆవ్. ఆవ్.
ముళ్ళు ఒకడ పెట్టాలి, పిల్లగాని ఒక్కడ పట్టుకోవాలి, ఆగుదరా?
ఆవ్. ఆగడు.
ఈ ఆరు రోజు నాడు భరతమ్మ మనకు పిల్లలు బాలద్దు, సంతాన ఫలం వద్దు.
ఆ. ఆ.
పిల్లలు లేకుంటే పీడ వాసిపోయింది అనుకుందాం, బాల లేకుంటే బాధ వాసిపోయి సంతానం సంకటం అవుతుందమ్మా.
ఆ.
అదే కనుక పిల్లలు లేక బాల లేక సంతానం లేక మనం సరిగా ఉన్నాం అనుకో, సతికి పతి పతికి సతి సతి పతికి ఒకటి ఆల్మల కొట్టాట అందరి నీరాట.
ఆవ్. ఆవ్.
తెల్లారిందంటే మనం ఉడికేసుకొని తిందాం, అగో పొద్దు ఏంటంటే తడికేసుకుని అందాం. అగో మనకు పిల్ల తండ్రుడు లోకాల శంకరుడు.
లోక పరిసర మాటలు పరతమ్మ ఏనాడు విన్నదో అవనాదా పడపడ పడపడ పళ్ళు కొరికింది, పళ్ళ రోసింది, తెల్లకలకు తెచ్చింది కోపం, ఎర్రకలకు ఎత్తింది కోపము. నాదా ఇటువాడ గుడివాడ వెనుకొండ శంకరి నరలోకమందు దేవులోకమందు కానీ నాదా పరమేశ్వరుడా ఆడిదే లేని రాయిల్లయ్యా, ఆడిదే లేని రాయిల్లయ్యా, ఆడిదే లేని రాయిల్లయ్యా, అదే గాడిదే కొట్టాము, అదే గాడిదే కొట్టాము, అదే ఆ గాడిదే కొట్టాము. పిల్లలు లేని రాయిల్లయ్యా, పిల్లలు లేని రాయిల్లయ్యా, అది పేరేలకుండామయ్యా, అది పేరేలకుండామయ్యా, పాలలో లేని రాయిల్లయ్యా, అదే బర్రెలా కొట్టాము. నాదా లోకల పరిస ఏటి నరలోకమందు కానీ దేవులోకమందు కానీ ఆడేళ్ళు గాడిద కొట్ట మలుపుతే అందం ఉండదు, పిల్లలేని బీరేకుండా వాడసమున పాడసం బాలేను బారి కొట్టం నాదా. పార్వతమ్మ మరి వెనకట సంతానం అయిన వాళ్ళు మంత్రసాన్ని తీసుకొచ్చుకున్నారు.
ఆవ్ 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 ఆవ్
ఇప్పుడు సంతానం లేని వాళ్ళు సర్కారు దవాఖానలో పోతారు, ఆశా వర్కర్ల దగ్గర పోతాళ్ళు. మరి వాళ్ళనాడు చూడు పర్వతమ్మ సంతానం కొనుక్కోనిక ఎట్లా ముక్కులు మొక్కుతున్నది. అవో దేవలోకంలో ఉన్నటువంటి పర్వతమ్మ చూడు నాయన, లోకాన్ని కల్లా చూసే, లోకాన్ని కల్లా చూసే, కళ్ళ చూసిన పార్వతమ్మ, కళ్ళ చూసిన పార్వతమ్మ నరలోకం చేరచ్చింది, నరలోకము చేరచ్చింది, చేరవచ్చిన పార్వతమ్మ, చేరవచ్చిన పార్వతమ్మ.
ఒకటిన్నర.
అటువంటి దేవుని దేశాల దేశాలను అమ్మవారు పడతమ్మ దేవులోకం సంతాన పని చేయనని మాట్లాడిందో ఆనాటి పరతమ్మ నరలోకాన్ని కళ్ళ చూసింది. కళ్ళ చూసిన పరతమ్మ నరలోకం మీద చేరవచ్చిన పరతమ్మ గనక సంతాన ఫలం కొరకు ఎట్లా ముక్కులు ముక్కుతున్నది అమ్మవారు పరతమ్మ. అగో కడగరాణిది బండకమ్మ, కడగరాణిది బండకమ్మ, కడగరాణి బండకమ్మ, బొట్లు పెడుతున్నది, బొట్లు పెడుతున్నారే. రాణిది పల్లకమ్మ బొట్లు పెడుతున్నారే. చూసిన పరతమ్మ నరలోకానికి కళ్ళ నరలోకం చేరవచ్చిన పరతమ్మ నరలోకం మీద నాయన కాలు దగ్గర పడ్డ కడిగి బొట్టు పెడుతుంది, నీళ్ళు దగ్గర మనకి ఎదిరించి మొక్కింది. కడుగు రాని బండ కడిగి బొట్టు పెట్టింది, వరణ పడుతుంది తులసి బొట్టు పెట్టింది, మొక్కల మొక్కలు పండి పండి ఉంది, పక్కల కాయలు కాస్తా ఉన్నాయి. నరలోకం మీద చేరవచ్చిన పరతమ్మ నరలోకం మీద గుడ్డు గోపురాలు కన్న చూసింది. కన్న చూసిన పరతమ్మ గుడి గోపురాల మెడలో 20 గుడి గోపురం శుద్ధి చేపి సున్నం వేపించి కడపలకి బొట్టు పెట్టింది. గుళ్ళ దుబాయ్ వర్పించింది, దుబాయ్ మీద విరిజాది వర్పించింది. గుడి గుడి కన్నా నిద్రేసుకుంటా పరతమ్మ ఏమైనా మొక్కులు మొక్కుతున్నదయ్యా. లోకోనే దేవుడాట, ఏలోకోనే దేవుడాట, తిరుపతి ఓ ఎంకన్నా, తిరుపతి ఓ ఎంకన్నా, ఎత్తుకోనే దేవుడాట, ఎత్తుకోనే దేవుడాట, వేములవాడ ఓ రాజన్న, వేములవాడ ఓ రాజన్న, కోరుకున్న దేవుడాట కొమురవెల్లి ఓ మల్లన్న. అగో ఏ గుడి దేవుడు తిరుపతి వెంకన్న ఎత్తుకుడు దేవుడు దేవుడు రాజన్న కోరుకున్నారు కోరిన మళ్ళీ ఆత్మ కూడా కాదు కలగత కాదు తెచ్చి మొక్కుతుంది పర్వతమ్మ. అటువంటి గుళ్ళు గోపురాల మెడల పర్వతమ్మ మొక్కుతుంటే.